ప్రైజ్ లార్డ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి. ఈరోజు దేవుని యొక్క మాటలు నన్ను చాలా ఆశ్చర్యపరిచే బైబిల్లోని కొన్ని సంఘటనలు. కన్న కుమారునికి భయపడి భయం వేదనతో దావీదు పారిపోతుంటే షిమ్మి దావీదును దారుణంగా శపిస్తూ రాళ్ళు రువ్వుతూ వెంటపడ్డాడు. మనందరికీ షిమ్మీలు ఉంటారు సుమా. మన బాధ ఇంకా ఎక్కువ చేస్తూ అవకాశం దొరకగానే వాళ్ళ క్రోధం, అసూయ కుమ్మరిస్తారు. కానీ దావీదు షిమ్మీ మీద కోపం తెచ్చుకోలేదు. షిమ్మీని చంపుతాను అన్న వానిని వారిచ్చే శాపానికి బదులుగా దేవుడు మేలు చేస్తారేమో అని 2వ సమూయేలు 16:12 అన్నాడు. మన షిమ్మీలు మనకు పరోక్షముగా ఆశీర్వాదం అవుతారండి. అందుకే ఏ పరిస్థితిలో ఏమి చేయాలో దేవుని వాక్యం ఏం చెప్తుందో వింటూ ఉంటే విని తప్పక చేస్తూ ఉండు, పరిశుద్ధంగా జీవించగలుగుతావు. అలాగే పితరుడైన అబ్రహాము యొక్క విశ్వాసంలో ఈసాకును గురించే ఎక్కువగా మాట్లాడతాం. కానీ శారా సౌందర్యం ఇద్దరు రాజులను ఆకర్షించి వారు ఆమెను తీసుకొని వెళ్ళినప్పుడు అబ్రహాము దేవుని మీద ఆధారపడడం ఎంత అబ్బురం. ఆ రాజులిద్దరికీ దేవుడే బుద్ధి చెప్పారు. ఆమె సౌందర్యం రెండు దేశాలలో దైవత్వాన్ని నిరూపించింది. క్లిష్ట సమయంలో దేవుని మీద ఆధారపడడం నేర్పించడం లేదా? ఇంత గొప్ప రోషంగల దేవుడు ఉండగా మనకు సమస్య రాగానే కంగారు పడకుండా భక్తులు ఏమి చేశారో వాక్యంలో వింటూ ధైర్యం తెచ్చుకుందాం. అలాగేనండి, వాక్యం అర్థం చేసుకొని చేస్తూ ఉండు. మనిషికి కావలసింది బాహ్య సౌందర్యం, దేవునికి కావలసింది ఆత్మీయ సౌందర్యం. బాహ్య సౌందర్యం కోరుకున్న హవ్వ దేవుని మహిమను కోల్పోయింది. మనమైనా అంతే కదూ. ఆదికాండం 3:6లో. కానీ దేవుని సిలువ, ఆయన పొందిన శ్రమ, చేసిన త్యాగం, మన కోసం నలుగుకొట్టబడడం అర్థం చేసుకున్నవారు క్రీస్తు యేసు సంబంధులు. శరీరమును దాని ఈచ్ఛలతో దురాశలతో సిలువేసి ఉన్నారు. గలతీ 5:23-24లో కూడా దేవుడు సెలవిస్తున్నారండి. ఇటువంటి వాక్యాలు పాటించని వారు, వెర్రిగా బాహ్య సౌందర్యం కోసం ప్రాకులాడేవారు భక్తి చేయడానికి అర్హులేనా? ఒకసారి ఆలోచిద్దాం. సేవ ఆరంభించిన తొలి దిశలలో ఎన్నో వ్యతిరేకతలు ఎదుర్కొంటూ సేవ అనే పిలుపు విడిచి పెట్టవలసిన పరిస్థితి వచ్చింది. ఆ దినాలలో చాలా కలవరంతో ఆలోచిస్తూ నీళ్లతో నిండియున్న ఒక తొట్టిలో పడిన ఒక చెక్క ముక్కను చాలాసార్లు క్రిందకు అదుముతూ ఉంటే అది వెంటనే పైకి వచ్చేది. అప్పుడు పరిశుద్ధాత్మ ఒక తలంపు ఇచ్చారు. నిన్ను నీవు సిలువ అనే చెక్కకు కొట్టుకుంటే నిన్ను ఎంతమంది ఎన్ని పరిస్థితులు అణచాలని చూచినా నువ్వు కూడా ఇలాగే పైకి వస్తావు. ఆలోచనకర్త అయిన దేవునికి మహిమ అన్నాడు.
దేవుడు బలపరచబడినట్టి నేటికి సేవలో నిలిచి ఉన్నాను. సిలువను హత్తుకొని జీవించే వారికి అన్నీ విజయాలే. నీ సమస్యలతో నీవు కాదు, దేవుడే వాటితో యుద్ధం చేస్తాడు. ఈ కష్టం, ఈ అనారోగ్యం, ఈ అప్పులు, బాధలు ఎలా జయించాలి, ఎవరు నన్ను విడిపిస్తారు అని బాధపడుతున్నావేమో. బహుశా వీటిని నీవు జయించలేవు, కానీ నీతో ఉన్న దేవుడు వాటిని జయించగలడు. గొప్ప దేవుడు నీతో ఉన్నప్పుడు ఏ శత్రువైనా సరే నీ నుంచి పారిపోతుంది. ఈరోజు మీ సమస్యతో చెప్పండి, నీకన్నా నాలో ఉన్నవాడు గొప్పవాడు అని చెబితే దేవునికే మహిమ కలుగునుగాక. ఆమేన్. దేవుడి పరిశుద్ధ వాక్యం దీవించునుగాక. Thank you so much అండి.